దీపావళికట ఢిల్లీలో గ్రీన్ క్రాకర్సే కాలుస్తారట. గ్రీన్ క్రాకర్స్కే అనుమతి ఇచ్చిందట. అది కూడా నాలుగు రోజులు అని చెప్పేసి వాళ్ళే పర్మిషన్ ఇచ్చారు సుప్రీంకోర్టు. నాకు తెలియక అడుగుతాను, ఈ గ్రీన్ క్రాకర్స్ అంటే ఏంటి, అవి ఎలా ఉంటాయి, అవి గ్రీన్ క్రాకర్సే మనం కొంటున్నవి అని ఎలా తెలుస్తుంది బీహార్ మన ఢిల్లీ వాళ్ళకి? ఒక పొల్యూషన్ లెవెల్స్ మరీ టాక్సిక్ లెవెల్స్కి వెళ్ళిపోయినాయి, విషంగా మారిపోతుంది అక్కడ గాలి కూడా అని ఒక ఐదారేళ్లుగా సాగుతుంది ప్రచారం. నిజంగానే పరిస్థితి కూడా అలానే ఉంది కూడా. మరి అలాంటప్పుడు ఒక ఢిల్లీనే ఎందుకు, దేశం మొత్తం అమలు చేయొచ్చుగా. అంటే అన్ని చోట్ల కూడా కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరినప్పుడు, ఎవరో ఒకరు పిల్లేసినప్పుడు అప్పుడు మాత్రమే స్పందిస్తారా? ఏం దేశం మొత్తం ఎందుకు అమలు చేయకూడదు ఇదే విధానాన్ని? ఈ రోజు ఉంటుంది చూడండి, ఒక్కొక్కడు వీడి పండగ ఏంటంటే ఉదయాన్నే మహాభక్తుల్లాగా గుళ్ళకి వెళ్తారు, పూలమాలలు దీపాలు అన్నీ పెట్టేస్తారు, బయటకు వచ్చి సావదోపేస్తారు. మరి ఎలా? కాలుష్యం అంటే పక్కోడు చేసేదే కాదు, మనం చేసేది కూడా కాలుష్యం అని అర్థం చేసుకోవాలిగా. బేనరు గొప్పగా ఒక అతను పొల్యూషన్ అని కబుర్లు చెప్తుంటే నేను ఇంకొక థౌజండ్ వాళ్ళ తీసుకొచ్చి పెట్టానని గొప్పగా ట్విట్టర్లో ప్రకటించుకుంటుంటారే, వాడి మూతి పగలాలి ఈరోజు. ఈరోజు రేపు వాడి మూతి పగలాలి. గొప్పగా వాడే చెప్పాలి బయటకు వచ్చి, మనము హాయిగా గ్రీన్ క్రాకర్సే పేల్చుకోవాలని. మీ ఇష్టం వచ్చిన క్రాకర్స్ మీరు పేల్చుకోండి, నష్టమేం లేదు. సొసైటీ గురించి బయటకు వచ్చి లెక్చర్లు ఇవ్వండి. మళ్ళీ ఇప్పుడు బెంగళూరులో ట్రాఫిక్ మీద ఇస్తున్నారే, అలా లెక్చర్లు ఇవ్వండి. అంటే కోర్టులు కూడా ఏం చేస్తాయి, చట్టాలు అమలు చేయండి అని చెప్తాయి. మరి ఎగ్జిక్యూషన్ బాడీలు ఏం చేస్తాయి? వాళ్ళ కళ్ళ ముందే చెవులు పగిలిపోయే సౌండ్లతో కళ్ళు పోయేటటువంటి కాలుష్యంతో కాలుస్తున్నా ఏం చేయలేరు, అంతే. ఇది జనంలో మార్పు రావాల్సిందే. ఇప్పుడు ఆర్టీసీ బస్సుల్లో రైళ్లలో సిగరెట్లు తాగకూడదు. ఇది ఎన్నేళ్లు పోరాడితే వచ్చిందో తెలుసా, అది క్రమంగా ఒక అలవాటులాగా. ఈ రోజున ఎవడూ కాల్చడు, కాలిస్తే వాడి వైపు వెరైటీగా చూస్తారు, గొప్పగా ఏం చూడరు, వాడు అనుకోవచ్చు నేను హీరోలా తాగాడని. అలానే పొల్యూషన్ కంట్రోల్ అనేది కూడా మనుషుల చేతుల్లో ఉండాల్సిందే తప్పితే తీర్పులతో రాదు. అదనమాట విషయం. బాయ్.